సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రణయ్ హత్య నిందితులందరికీ కూడా ఇవాళ శిక్షలు విధించడం చూసాం సార్. ఒకళ్ళకు ఉరి శిక్ష చేశారు అండ్ మిగతా వారందరికీ కూడా జీవిత ఖైదు చేశారు సార్. దీని పట్ల అటు ప్రణయ్ తల్లిదండ్రులు రియాక్ట్ అయిపోయారు అండ్ ఇటుపక్క అమృత ఇంకా రియాక్ట్ అవ్వలేదు అని చెప్పేసి కూడా సోషల్ మీడియా ఒక చర్చ జరుగుతుంది, ఎందుకు ఇంకా రియాక్ట్ అవ్వలేదు అని చెప్పేసి. మరి ఎందుకు ఆ అమృత ఇంకా రియాక్ట్ అవ్వలేదు దీనికి సంబంధించి? అండ్ అమృత సిస్టర్ బాబాయ్ కూతురు అయితే ఉన్నారో ఆమె ఈమెనే తిడుతున్నారు, ఆ మొత్తం అమృతనే చేసింది, మా నాన్నకి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఆమె ఆరోపణలు చేస్తూ పోలీసులతోటే వాగ్వివాదానికి దిగడం, ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అవుతున్నాయి సార్. మరి ఏం జరుగుతుంది ఇష్యూలో? అమృత సైలెంట్ గా ఉండడానికి గల కారణం ఏంటి? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే ఆవిడ కొంత న్యూట్రల్ స్టాండ్ తీసుకోవాలి అని అనుకుంటూ ఉండి ఉండవచ్చు. న్యూట్రల్ స్టాండ్ అంటే ప్రపంచం ముందుకు వచ్చి ఏదో మాట్లాడాలి అని అనుకునే మూడ్లో ఆవిడ ఉండి ఉండకపోవచ్చు. అయితే వన్ డే బిఫోర్ ఆవిడ ఒక వీడియో, ఆవిడ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో తను ఊరెళ్ళాలి అనుకున్నట్టుగా, వాళ్ళ మదర్ పిలిచినట్టుగా, ఊరు వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నట్టుగా, అంటే హైదరాబాద్లో ఉంటున్నారు ఆవిడ, ఒక హౌస్ కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతోంది, అది పర్యవేక్షణకి మదర్ అక్కడ ఉన్నారు, నేను వెళ్ళి ఆవిడని కలవాలి, ఒక రకంగా అది తన డ్రీమ్ హౌస్ లాగా అభివర్ణిస్తూ అక్కడికి వెళ్ళి వాళ్ళ మదర్కి ఏదో స్వీట్ చేసి తీసుకెళ్ళాలి, ఇలాంటివన్నీ మాట్లాడింది అమ్మాయి. మాట్లాడుతూ ఒక షాపింగ్ చేసి, ఆ షాపింగ్ చేసినటువంటి వీడియో కూడా దాంతో జత చేసి ఊరు పెడుతున్నాను అనేది ఫైనల్గా ఆవిడ కంక్లూడ్ చేసింది. సో వన్ డే బిఫోర్ అంటే ఆవిడకి తెలుసు మేబీ జడ్జిమెంట్ డే అనే విషయం ఈరోజు కొత్తగా కాదు, చాలా కాలంగా వాయిదా వేసినప్పుడే జడ్జిమెంట్ డే అనేది అర్థమైంది. కాబట్టి ఆవిడ మేబీ తెలిసే ఉండొచ్చు. ట్రయల్ జరుగుతోంది, కేసు ట్రయల్ జరుగుతోంది, ట్రయల్ కమెంట్స్ అంటే కంక్లూడింగ్ డే కూడా తెలిసే ఉంటుంది. ఆ కంక్లూడింగ్ డే రోజు ఏమిటి అనేది ఆవిడకి టూ డేస్ బిఫోరే తెలిసి ఉండొచ్చు. ఈ వీడియో చేసే టైంకి అంటే ఆవిడ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అయితే తెలిసినట్టుగా లేవు. ఆవిడ చాలా ఇన్నోసెంట్గా తన ధోరణిలో తాను మాట్లాడింది తప్ప బ్రెయిన్లో ఏదో బ్యాగేజ్ ఉంటే వేరేలా ఉంటుంది ఫేస్, ఏదో మేరకు ఒక స్ట్రగుల్ ఉంటుంది న్యాచురల్గా. స్ట్రగుల్ కనిపించలేదు ఆ మొహంలో, అంటే అప్పటికి ఆవిడకి తెలియకపోయి ఉండొచ్చు. అంటే వన్ డే బిఫోర్ చేసి ఆ తర్వాత రోజు పోస్ట్ చేసి ఉండొచ్చు. తర్వాత ఇక్కడికి ఇది జడ్జిమెంట్ డే అనేది తెలిసిన తర్వాత ఆవిడ సైలెంట్ అయిపోయి ఉంటుంది, బహుశా ఊరు కూడా వెళ్ళి ఉండదు. అంటే మదర్తో కలిసి ఉంటుంది, ఆయన చనిపోయిన తర్వాత మదర్తో కలిసి ఉండటం, మదర్ని నిలబెట్టుకోవటం కోసం ఒక ప్రయత్నం చేస్తుంది ఆవిడ. కొడుకుతో మదర్తో ఉండటం అనేది ఆవిడకి కొంత రిలీఫ్. అలాగే ఆవిడ పోస్ట్ చేసిన చాలా వీడియోల్లో ఆ కొడుకుని ఆవిడ అంటే ఈ అమృత మదరు చాలా ప్రేమగా చూడటం అనేది మనం ఆ వీడియోల్లో చూసాం.
ఆవిడ మొదట్లో మా అత్తగారింట్లోనే ఉన్నారు. ఆ తర్వాత మారుతీరావు సూసైడ్ తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. ఆ తర్వాత ఆ జ్ఞాపకాల్లో నుంచి బయట రావడానికి ఆవిడ ఇక్కడికి వచ్చారు. ఈ టైంలో ఒక ప్రచారం జరిగింది, ఆవిడ ఆ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేసారు అని. అయితే ఈరోజు ప్రణయ్ మదర్ ఫాదరు వాళ్ళు మీడియా ముందుకు వచ్చారు. వాళ్ళు కూడా ఆ అమ్మాయి గురించి ఏమీ ఏమీ మాట్లాడలేదు. చాలా అంటే తనకి కూడా న్యాయం జరిగింది అన్నట్టుగానే మాట్లాడాడు ఆయన. తనకి న్యాయం జరిగింది అంటే ఈ హత్య ద్వారా సాధించింది ఏమిటి, మారుతీరావు తను చనిపోయాడు, ఇప్పుడేమో వాళ్ళ తమ్ముడికి యావజ్జీవ శిక్ష పడింది, ఏం సాధించాడు ఆయన? ఆ సుపారీ ఇచ్చి వాళ్ళు ఎవరినో పెట్టి ఇదంతా చేసి ఏమీ చేయకపోతే హాయిగా ఉండేది కదా ప్రపంచం అన్న టోన్లో మాట్లాడాడు ఆయన. మాట్లాడేటప్పుడు కూడా ఎక్కడా కోడల పట్ల ఒక ఏదో పెయిన్ ఉన్నట్టుగా కానీ, లేకపోతే తమని తమ మాట వింటలేదని కానీ అలాంటి సందర్భం ఎక్కడా కనిపించలేదు, ధ్వనించలేదు. అంటే వాళ్ళ మధ్య రిలేషన్స్ బాగానే ఉన్నాయి అనేదే అర్థమవుతుంది. కాకపోతే మీడియాలో ఒక రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి. ఆవిడ సమాధి దగ్గరికి వస్తారు అనుకున్నాం, రాలేదు. రాకపోవచ్చు, రాకపోవడానికి వంద రీజన్స్ ఉంటాయి. అంటే ఆవిడ పబ్లిక్ని అలా ఫేస్ చేయాలని అనుకుంటూ ఉండుండకపోవచ్చు. ఇప్పుడు దానిలో రియాక్ట్ కావాల్సి ఉంటుంది. వీళ్ళు అడుగుతారు ఏమిటి మీ ఉద్దేశం అంటే న్యాయం జరిగింది అంటే ఇంకెవరికో అన్యాయం జరుగుతుంది. ఆ ఇంకెవరికో అన్యాయం ఎవరికో కాదు, వాళ్ళ ఫ్యామిలీలోనే వాళ్ళ బాబాయికి జరిగింది. ఆ అమ్మాయి ఈ అమ్మాయికి చెల్లెలు అవుతుంది. ఆ అమ్మాయి ఓపెన్గా నడి రోడ్డు మీద నిలబడి రకరకాలుగా కామెంట్స్ చేసింది. కామెంట్స్లో ఈ అమ్మాయి పేరు ప్రస్తావించింది. కాబట్టి ఇవన్నీ ఈ బ్యాగేజ్ అంతా మోస్తూ ప్రపంచానికి ఏదో ఒక విషయాన్ని కన్వే చేయడం అనేది ఎలా కుదురుతుంది అనే ఉద్దేశంతో ఆవిడ మాట్లాడి ఉండదు. కొంత గ్యాప్ తీసుకుందాం అనుకుని ఉండొచ్చు. అయితే ఒక విషయం బయటకు వచ్చింది ఇప్పుడు, అదే ఆవిడ రంగనాథ్ గారితో మాట్లాడారు అనేది అయితే ప్రస్తుతం ప్రపంచానికి తెలుస్తోంది. ఆయన ఆ రోజున బాధ్యత తీసుకున్నాడు. అలాగే ఇందులో ప్రధాన నిందితులను అరెస్ట్ చేసింది, ఇప్పుడు ఆ ఉరిశిక్ష పడిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసింది రంగనాథ్ గారే. కాబట్టి ఈ కేసులో సీరియస్గానే ఛార్జ్షీట్ ఫైల్ చేయాలి, ఇది కొంత కోర్టు కూడా లూజ్ ఎండ్స్ లేకుండా ప్రాపర్ జడ్జిమెంట్ రావాలి ఈ కేసులో అన్న పద్ధతిలో ఆయన వ్యవహరించాడు. అందుకని ఆయనతో మాట్లాడారు. అక్కడతో ఆవిడ స్పందన అయిపోయింది. ఆయనతో మాట్లాడారంటేనే ఆవిడకి విషయం తెలుసు, ఎలా ఎవరితో మాట్లాడాలనేది కూడా ఆవిడ చూజీగానే ఉన్నారు. అందులో భాగంగా బాధ్యతగా ఆయనతో మాట్లాడారు కాబట్టి ఆవిడ రెస్పాన్సిబుల్గానే ఉంది, రెస్పాన్సిబుల్గా ఉంది. అలాగే ఫ్యామిలీకి జరిగినటువంటి ప్రాబ్లం కూడా, అంటే తండ్రి చనిపోయాడు, బాబాయ్ జైలుకి వెళ్ళాడు, లైఫ్ పడింది, రేపు అప్పీల్కి వెళ్తారు, అప్పీల్లో పాజిటివ్గా రావచ్చు, నెగిటివ్గా రావచ్చు, ఏదైనా జరగవచ్చు. అయితే ఒక గ్యారంటీ అయితే ఉంది, స్ట్రైట్ లైఫ్ పడింది కాబట్టి అతను ఒక ఏడెనిమిది ఏళ్లలో, అంటే ఎయిట్ ఇయర్స్ అనుకుంటే ఎయిట్ ఇయర్స్లో వచ్చేస్తాడు. కాబట్టి అదొక ఉపశమనం. ఉరి పడలేదు, ఉరి పడితే వస్తాడా రాడా అనేటువంటి అనుమానం ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికి అతను వచ్చేస్తాడనే వాతావరణం అయితే ఉంది. ఒక ఎనిమిది ఏళ్ళు టైం పడుతుంది. ఇప్పుడు వాళ్ళ ఏజ్ ఎంత ఉందో దానికి ఒక ఎయిట్ కలుపుకుంటే మళ్ళీ చూడొచ్చు. అప్పీల్కి వెళ్తే బెయిల్ ఇవ్వచ్చు, బెయిల్ తీసుకుని బయట రావచ్చు, కొంతకాలం అలా కూడా గడపచ్చు. కాబట్టి రకరకాల ఇవి ఉన్నాయి. ఈ హడావిడిలో ఈ టెన్షన్లో ఆవిడ బయటకు వచ్చి ఏదో మాట్లాడి దానికి ప్రపంచం ఇంకోలా రియాక్ట్ అయ్యి ఎందుకు వచ్చిన కంగాళి, జరిగేది ఎలాగూ జరుగుతోంది, మనం మాట్లాడినా జరుగుతుంది, మాట్లాడకపోయినా జరుగుతుంది. ఇప్పుడు భావావేశాలకు గురై భావోద్వేగాలని రెచ్చగొట్టి ఎవరెవరినో హర్ట్ చేసి ఇదంతా అవసరమా జీవితానికి అన్న మూడ్లో ఆవిడ సైలెంట్గా ఉందనేది నేను ఫీల్ అవుతున్నాను. అంతకు మించి వేరే రీజన్ ఏమీ లేదు ఆవిడకి. ఆవిడ కాన్షియస్గానే ఉన్నారు, ఆవిడకి విషయాలు తెలుస్తూనే ఉన్నాయి, ఆవిడ రియాక్ట్ అవ్వాల్సిన చోట రియాక్ట్ అవుతున్నారు. ఆవిడకి సింపతి ఉంది అందరి మీద, అందరి మీద బాధ కూడా ఉంది, జరిగిన సంఘటన పట్ల పెయిన్ ఉంది. అలాగే ఈ శిక్షను కూడా ఆవిడ స్వాగతిస్తూ ఉండుండొచ్చు. ఆవిడ మాట్లాడలేదు కాబట్టి ఆవిడ ఇంకేదో ఒపీనియన్తో ఉంది అనుకోవడం తప్పు.
ఓకే.
సైలెంట్గా ఉండడానికి ఆవిడ రీజన్స్ ఆవిడకు ఉన్నాయి. దాని గురించి వేరే పద్ధతిలో మాట్లాడటం అనేది తప్పు. ఆవిడ ఎప్పుడూ రియాక్ట్ అవుతారు.